श्रीमन्महाभारतमुनागुवन्दल याभै आरवरोजु ॐस्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా సహదేవుడు ఎదురుగా ఘటోత్కచుడు నిలబడి కిం కార్యమితి చ ఏం చేయమంటావో చెప్పమని అడగగానే సహదేవుడు ఘటోత్కచుడిని కౌగిలించుకొని ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ ఘటోత్కచ గచ్చ లంకాపురీం వత్స కరార్ధం మమ శాసనాత్ తృష్టవా మహాత్మానం రాక్షసేంద్రం విభీషణం నువ్వు లంకా నగరానికి వెళ్ళు నా ఆజ్ఞ ప్రకారం అక్కడికి వెళ్ళి అక్కడ రాక్షసరాజైనటువంటి విభీషణుడిని కలుసుకొని రాజసూయ యాగానికి కావలసినటువంటి వివిధమైన రత్నాలను ఇవ్వమని అడిగి తీసుకొని రా వెంటనే ఓ కుమార ఘటోత్కచ ఒకవేళ నీకు అతడు రత్నాలు ఇవ్వకపోతే నీ శక్తిని ప్రదర్శిస్తూ ఈ రకంగా చెప్పు ఓ విభీషణ కుంతీ కుమారులలో జ్యేష్ఠుడైనటువంటి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుని యొక్క సహాయముతో సోదరులతో కలిసి రాజసూయ యాగము చేయాలి అని సంకల్పం చేసుకున్నాడు ఈ విషయాన్నంతటినీ గమనించి నువ్వు నడుచుకో నీకు మంగళమగుగాక నేను తిరిగి వెళ్ళాలి అని ఆ విభీషణుడికి చెప్పి ఆలస్యము చేయకుండా వెంటనే తిరిగిరా అని సహదేవుడు ఘటోత్కచుడికి చెప్పగానే ఘటోత్కచుడు వెంటనే అలాగే చేస్తా అని సహదేవునికి ప్రదక్షిణం చేసి దక్షిణ దిక్కుకు ప్రయాణాన్ని ప్రారంభం చేశాడు లంకానగరానికి వెడుతూ ఘటోత్కచుడు సముద్రం వైపు చూశాడు ఆ సముద్రము పైన సదృష్టవా రామసేతుంచ చింతయన్ రామవిక్రమం ప్రణమ్య తమతిక్రమ్య యామ్యాం వేలాం అలోకయత్ పైన శ్రీరామచంద్రుని చేత నిర్మింపబడినటువంటి సేతువును చూచి నమస్కరించి శ్రీరామచంద్రస్వామి యొక్క పరాక్రమాన్ని తలుచుకుంటూ దాన్ని దాటి దక్షిణ దిక్కుకు వెడుతూ ఉన్నాడు ఘటోత్కచుడు ఆ దక్షిణ తీరాన్ని చేరుకొని లంకా నగరాన్ని చూశాడు అది స్వర్గముతో సమానముగా ప్రకాశిస్తూ ఉంది నాలుగు వైపులా ప్రాకారములతో ఆవరించి ఉంది సుందరమైనటువంటి మంచి మంచి ద్వారములతో ప్రకాశిస్తూ ఉంది తెల్లనైనటువంటి ఎర్రనైనటువంటి పెద్ద పెద్ద వేలాది భవనములతో నిండి ఉంది ఆ లంకా నగరం అట్లాంటి నగరాన్ని ఘటోత్కచుడు చూస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనంతవా తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ